భద్రతా సన్నద్దతపై అవగాహన కల్పిస్తూ హైదరాబాద్ జవహర్ నగర్లో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ దాడులు జరిగితే చేపట్టే సహాయక చర్యలపై మాక్ డ్రిల్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఎల్లవేళలా ప్రజలను కాపాడేందుకు తామున్నామంటూ మైకుల ద్వారా ప్రచారం చేస్తూ భరోసా ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
భారత్ పాక్ ఉద్రిక్తత పరిస్థితుల వేళ దేశవ్యాప్తంగా కూడా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా హైదరాబాద్ జవహర్ నగర్ పరిధిలోని అరుంధతి నగర్లో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్కి సంబంధించి తొంభై తొమ్మిదవ బెటాలియన్కి సంబంధించినటువంటి పోలీసులు ఇవాళ అరుంధతి నగర్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రస్తుతం మనం మాక్ డ్రిల్ నిర్వహించినటువంటి ప్రదేశంలో ఉన్నాము. ఇక్కడ అనుకోని సంఘటనలు జరిగిన ప్రళయాలు సంభవించిన అంటే పాకిస్తాన్ బాంబుల వర్షం కూడా కురిపిస్తుంది. దాన్ని సమర్థవంతంగా కూడా భారత్ తిప్పికొడుతుంది. అవి క్షిపణులను డ్రోన్లతో కూడా దాడికి ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలోనే ప్రజలపై, గ్రామాలపై, సామాన్యులపై కనుక ఈ క్షిపణులు ఒకవేళ పడితే కనుక అలాంటి పరిస్థితులలో సిబ్బంది ఎలాంటి సహాయక చర్యలు చేపడుతుంది, ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలనేది పూర్తి విషయాలను కూడా ఈ మాక్ డ్రిల్ ద్వారా పోలీసులు అయితే వివరిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు ఏ రకంగా ప్రజల్ని అంటే క్షతగాత్రులైన వారిని ఏ రకంగా కాపాడుతున్నారు అనేది మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడికి దాదాపుగా పది వాహనాల్లో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్కి సంబంధించినటువంటి సిబ్బంది చేరుకున్నారు. అంబులెన్సులు, మిగతా వాహనాలన్నీ ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి ప్రథమ చికిత్సకు సంబంధించినటువంటి అన్ని వస్తువులను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పాఠశాలలో ఒక ప్రథమ చికిత్సా కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఇక్కడ మాక్ డ్రిల్ పై అయితే పూర్తి స్థాయిలో పోలీసులు అవగాహన కల్పించారు. క్షతగాత్రులైన వారు క్షిపణుల దాడి కానీ, రాకెట్ల దాడి కానీ లేదా ఇలాంటి దాడులు జరిగినప్పుడు ప్రజలు గాయాల పాలవుతారు. గాయాల పాలైన వారిలో మనం విజువల్స్లో చూడొచ్చు ఎలాగైతే స్ట్రెచ్చర్ల మీద పిల్లల్ని గాయాల పాలైనటువంటి క్షతగాత్రులను తీసుకెళ్తున్నారు. కొంతమందికి కాళ్ళు చేతులు విరిగిపోతాయి, కొంతమంది తీవ్ర గాయాలతో క్షతగాత్రులు అవుతారు. అలాంటి పరిస్థితులలో ఎలాంటి సహాయక చర్యలు చేపడతారు, ఎలా ఉంటుందనే పూర్తి విషయాలను ఈ మాక్ డ్రిల్ ద్వారా అయితే ఆ పోలీసులు కళ్ళ కట్టేటట్టు చూపిస్తున్నారు. అయితే ప్రజలు కూడా ఈ మాక్ డ్రిల్లో సిబ్బందితో పాటు స్థానికులు కూడా ఈ మాక్ డ్రిల్లో అంటే ఇలాంటి దాడులు జరిగినప్పుడు సహాయక చర్యల్లో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కూడా పోలీసు సిబ్బంది కోరుతున్నారు. మొత్తంగా ఇలాంటి పాక్ భారత్కి మధ్య ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల వేళ ఇలాంటి దాడులు జరిగితే కనుక ఇటు పోలీసు సిబ్బంది వెంటనే సహాయక చర్యలను చేపడుతుంది. దీని ద్వారా సిబ్బందితో పాటు ప్రజల్లో పూర్తి స్థాయిలో దీని మీద అవగాహన వచ్చేందుకైతే ఈ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇప్పటికే హైదరాబాద్లోని నాలుగు ప్రాంతాల్లో కూడా ఇప్పటికే తాజాగా రెండు రోజుల క్రితం మాక్ డ్రిల్ కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే అప్పుడు నిర్వహించినటువంటి మాక్ డ్రిల్ మాక్ డ్రిల్లో కొన్ని తప్పిదాలు జరిగాయి. వాటిని ఖచ్చితంగా సరిదిద్దుకొని మెరుగ్గా మరింత ముందుకెళ్తామని కూడా మనకు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ కూడా చెప్పారు. అయితే ప్రస్తుతం ఈ మాక్ డ్రిల్కి సంబంధించి అయితే పోలీసులు విజయవంతంగా పూర్తి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రజలు, స్థానికులు కూడా ఈ మాక్ డ్రిల్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పిల్లలు వీళ్ళందరికీ కూడా అవగాహన కార్యక్రమం అయితే పోలీసులు అయితే చేపట్టారు. మనం చూడొచ్చు విజువల్స్లో పెద్ద ఎత్తున ఇక్కడికి స్థానికులు, పోలీసులు వీళ్ళంతా కూడా చేరుకొని ఈ మాక్ డ్రిల్కి సంబంధించి పూర్తి అవగాహన తెచ్చుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ చిరంజీవితో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.